జయశ్రీవనారాయణ మనం ఇప్పుడు వీడియోలో జూన్ నెల మిథున రాశి వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకుందాం ముందుగా రవి యొక్క ఫలితాలు మిథున రాశి వారికి రవి మొదటి పదిహేను రోజులు అంటే జూన్ పదిహేను వరకు పన్నెండవ స్థానంలోను దాని తర్వాత పదహారు నుంచి ముప్పై వరకు జన ఒకటవ స్థానంలో అంటే జనవరి రాశిలోనూ సంచరిస్తున్నాడు అంటే ఈ రెండు రాశులలో రవి యొక్క సంచారం వల్ల అంత శుభ ఫలితాలు కలగవు అని చెప్పవచ్చు పన్నెండవ స్థానంలో సంచరించడం వల్ల కలిగే ఫలితాలు ఏంటంటే డబ్బులు ఖర్చు కావడం మనోవ్యధ నిద్రా భంగం అంటే నిద్ర సరిగా లేకపోవడం బంధనము పీడా విముక్తి ఆ సరైన ఆలోచనలు రాకపోవడం దేహ సౌఖ్యం అనేది లోపించడం ఇతర దేశాలకు వెళ్ళంటే విదేశీయానం చేయడం ఆ కలత్రానికి ఇబ్బందులు అంటే భార్యకు హాని కలగడం విశ్రాంతి అనేది లేకపోవడం లాంటివి జరుగుతాయి ఇక జన్మలో సంచరిస్తున్నప్పుడు ఆత్మవిశ్వాసం అనేది తగ్గిపోవడం తన మీద తనకు ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం ఎంత ప్రయత్నించినా కూడా కొన్ని పనులు జరగకపోవడం కొంత డబ్బు సంపాదన అనేది ధన సంపాదన అనేది సరిగా లేకపోవడం డబ్బులు అధికంగా ఖర్చుకోవడం దీని ద్వారా కొంచెం వేదాంత ధోరణి ఆ వైరాగ్యం విరక్తి అనేది ఏర్పడడం లాంటివి జరుగుతూ ఉంటాయి దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు మిథున రాశి వారికి కుజుడు జూన్ ఒకటి నుంచి ఏడు వరకు రెండవ స్థానంలోను తర్వాత ఎనిమిది నుంచి ముప్పై వరకు ఎనిమిదవ తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు అంటే మొదటి ఒక వారం రోజులు మాత్రం రెండవ స్థానంలో సంచరించడం వల్ల కొంత కుజుడి యొక్క సంచారం వల్ల చెడు ఫలితాలే కలుగుతాయి అంటే కొంచెం కఠినంగా మాట్లాడడం వల్ల ఇతరుల యొక్క సహకారానికి ఇతరుల సహకారం అనేది లభించదు వాగ్దోషాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి ఖర్చులకు తగ్గట్టుగా డబా డబ్బులు అనేవి ఉండకపోవచ్చు అంటే బ్యాంక్ బ్యాలెన్స్ కూడా కొంచెం తగ్గిపోతూ ఉంటుంది ఏదైనా ఆభరణాలు కొనాలి అన్నా కూడా దాన్ని తగ్గట్టుగా డబ్బు లేకపోవడం వల్ల బంగారు ఆభరణాలు కానీ ఇతర ఆభరణాలు కానీ కొనలేకపోవచ్చు బంగారం వెండి వీటిని కొనలేకపోవచ్చు ధన సంపాదన కోసం చేసే చేసే ప్రయత్నాలలో ప్రయత్నాలు సఫలీకృతంగా ఆకపోవచ్చు అంటే అంత డబ్బు లేకపోవచ్చు మానైస్తకమైన స్థిరత్వం లేకపోవడం అంటే మనసు పలు విధాలుగా ఆలోచించడం లాంటివి జరుగుతాయి ఈ దాని తర్వాత అంటే ఆరో తారీఖు తర్వాత ఇక ఒక వారం తర్వాత అంటే ఎనిమిది నుంచి ముప్పై వరకు కుజుడు సింహరాశిలో సంచరిస్తున్నాడు అది కూడా ఆ మిత్రక్షేత్రంలో సంచరిస్తున్నాడు తృతీయం అనేది కుజుడికి మంచి శుభస్థానం కాబట్టి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి అంటే మొదటి ఆరో ఒకటి నుంచి ఏడో తారీఖు వరకు కర్కాటకంలో సంచరించిన దాని ద్వితీయానికి సంబంధించిన పాప ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి ఎందుకంటే కర్కాటకంలో కుజుడు నీచ అంటే కుజుడు నీచంగా ఉంటాడు కాబట్టి చెడు ఫలితాలు అనేవి అంత ఎక్కువగా కావు మూడవ స్థానంలో సంచరించడం వల్ల ఇంతకున్న భయాలన్నీ కూడా తొలగిపోతాయి ధైర్యంతో అన్ని పనులు కూడా చేసుకుంటారు సహాయ సహకారాలు అనేవి లభిస్తాయి సోదరులతో కానీ సోదరి మనులతో కానీ అంటే అక్క చెల్లెలు అన్నదమ్ములతో ఇంతకుముందు ఉన్న తగాదాలు కానీ ఆస్తి తగాదాలు కానీ ఇంకాగా తగాదాలు అన్నీ కూడా అన్నీ తొలగిపోతాయి వారితో అందరితో కూడా సంతోషంగా కలుసుకుంటారు ప్రయాణాలు చేస్తారు దగ్గర ప్రయాణాలు చేస్తారు సమీప బంధువులను కలుసుకుంటారు వారి ద్వారా కూడా కొంచెం లాభం పొందుతారు కోఆపరేషన్ అంటే తమ యొక్క సహకారాన్ని వారికి అందిస్తారు వారి సహకారాన్ని వీరు కూడా తీసుకుంటారు సత్య సంభాషణ అంటే మంచిగా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి కొంచెం బంధువులతో మైత్రి అనేది కూడా సత్సంబంధాలు అనేవి కూడా చాలా పెరుగుతాయి తద్వారా ఆభరణాలు కూడా కొంటారు ఇక కుజుడి యొక్క కుజుడి తర్వాత బుధుడు యొక్క ఫలితాలు బుధుడు ఒకటవ తారీఖు నుంచి జూన్ ఒకటి నుంచి జూన్ ఇరవై రెండు వరకు పన్నెండవ స్థానంలోనూ మరియు ఒకటవ స్థానంలో సంచరించడం వల్ల వీరికి చెడు ఫలితాలే కలుగుతాయి అంతగా శుభ ఫలితాలు కలవు చివరి వారం రోజులో మా చివరి వారం అంటే ఇరవై మూడు నుంచి ముప్పై వరకు ద్వితీయంలో సంచారం వల్ల కొంచెం శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి ఇక శుభ ఫలితాలు ఏందంటే ధనం వాక్ మృదువచనాలు మాట్లాడడం ద్వారా అంటే వ్యాపారం మూలకంగా లాభాలు అనేవి గడిస్తారు ధన సంపాదన పెరుగుతుందంటే ధనం గురించి చేసే ప్రయత్నాల్లో సఫలీకృతులు అవుతారు కుటుంబంలో శాంతి అనేది నెలకొల్పి ఉంటుంది స్నేహితుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి వివిధ రకాలైన ఆభరణాలు ఉంటారంటే అంటే వెండి బంగారం ఆభరణాలు వస్త్రాలు కూడా ఉంటారు ప్రయాణాలు చేస్తారు అవి చేయడం వల్ల అవి కూడా చాలా లాభసాటిగా ఉంటాయి సంపాదన అంటే రాబడి అనేది వీరికి పెరిగే అవకాశం కూడా ఉంది దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు గురుడు మిథున రాశి వారికి జన్మరాశిలో సంచరిస్తున్నారంటే ఆ మిథున రాశిలోనే గురు యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంది కాబట్టి అంత మామూలుగా ఉంటుంది వీటికి అంటే అంత తక్కువగా ఇది పాపస్థానం అయినా కూడా అంత చెడు ఫలితాలు అనేవి జరగవు అదేంటంటే శరీర బలం అనేది తగ్గిపోతూ ఉంటుంది చేసే ప్రయత్నాలు ఇవి కూడా కొంచెం అనుకూలించకపోవచ్చు కొంచెం డబ్బులు అనేవి ఖర్చు అవుతూ ఉంటాయి దుష్టులతో సహవాసం అనేది ఎక్కువగా చేస్తారు వేదాంత ధోరణి అనేది పెరుగుతూ ఉంటుంది కొంత గౌరవ మర్యాదలు అనేవి సంఘంలో కొంచెం తగ్గుతూ ఉంటాయి అనుకున్న పనులు అనేవి జరిగే అవకాశాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి వ్యాపారంలో అంత వ్యాపారం అంతా లాభసాటిగా జరగదు కొంచెం ఉద్యోగంలో కొంచెం ఇబ్బందులు ఉంటాయి అంటే తోటి ఆ ఉద్యోగులతో కొంచెం ఇబ్బందులు అనేవి కొంచెం ఎదురవుతూ ఉంటాయి దాని తర్వాత శుక్రు యొక్క ఫలితాలు మిథున రాశి వారికి శుక్రుడు లాభస్థానంలో సంచరిస్తున్నాడు లాభస్థానంలో సంచరించే శుక్రుడు శుభ ఫలితాలను కలిగేస్తాడు అవి ఏమిటంటే అన్ని విధాలుగా లాభాలుంటాయి రాబడి అనేది పెరుగుతుంది బ్యాంగిల్ స్టోర్స్ కానీ స్త్రీలకు సంబంధించిన వస్తువులు తయారు చేసే వాళ్ళకి కానీ బంగారు ఆభరణాలు నూతన వస్త్రాలు బట్టల షాప్ వాళ్ళకి పదకొండవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి విందు వినోదాల్లో పాల్గొంటారు అన్ని విధాలుగా ఆదాయాలుంటాయి మూలకంగా కూడా డబ్బు అనేది లభిస్తుంది పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తులు ఏమన్నా కూడా అంచి అన్నీ కూడా సంక్రమిస్తాయి బంగారానికి సంబంధించిన వ్యాపారాలు వాళ్ళు కూడా చాలా లాభంగా ఉంటుంది హారయాత్రలు చేస్తారు దైవ సంబంధమైన కార్యక్రమాలు కూడా పాల్గొంటారు దాన ధనమాలు చేస్తారు పూర్వపుణ్యాన్ని సంపాదించుకుంటూ ఉంటారు దాని తర్వాత శని యొక్క ఫలితాలు మిథున రాశి వారికి శని స్థానంలో సంచరిస్తున్నాడు అంటే కర్మస్థానంలో సంచరించడం వల్ల అంతగా శుభ ఫలితాలు ఉండవు ఉద్యోగ స్థానంలో కొంచెం ఇబ్బందులు అనేవి ఉంటాయి వ్యాపారం అనేది కొంచెం మందకోటిగా సాగుతుంది పితృధనం అనేది ఖర్చు అయిపోతూ ఉంటుంది విద్యా విషయాల్లో కొన్ని ఆటంకాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి సంఘంలో గౌరవ మర్యాదలు అనేవి కొంచెం తగ్గిపోయే అవకాశం ఉంది అతి కష్టంగా కొన్ని పనులు మాత్రమే వీరు పూర్తి చేసే అవకాశం ఉంది కాకపోతే విదేశాల్లో పెట్టుబడే పెట్టేవారికి మాత్రం లాభసాటిగా ఉంటుంది దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు రాహు మిథున రాశి వారికి తొమ్మిదవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు తొమ్మిదవ స్థానంలో సంచరించే రాహు అశుభ ఫలితాలనే కలిగి చేస్తాడు కాకపోతే వీరికి నామ స్థానంలో రాహు సంచారం వల్ల విదేశీ ప్రయాణాలు అనేవి ఉంటాయి విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఇది మంచి సమయం అనే చెప్పవచ్చు కాకపోతే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అంత లాభసాటిగా ఉండదు అంటే తోటి ఉద్యోగులతో కానీ పై అధికారులతో కానీ కొంచెం ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి ఆ వ్యాపారం అనేది అంత లాభసాటిగా జరగదు పిత్రార్జితం అంటే తల్లి ద్వారా ఇంతకుముందు సంపాదించుకున్న డబ్బులు కానీ తల్లి ద్వారా వచ్చిన డబ్బులు కానీ ఖర్చ ఖర్చు అనేది అయిపోతూ ఉంటాయి